South Indian tiffins చేయగల టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కలిగిన చెఫ్లు కావాలి. Hotel nineteen seventy seven.
Welcome to Suman T V. విజయనగరంలో జన సంద్రోహంతో జన జాతర తలపిస్తుంది కదా, ఏంటని చూసుకుంటున్నారా? ఇరువురు నేతలు టీడీపీ అధినేత chandrababu నాయుడు గారు అలాగే janasena అధినేత Pawan Kalyan గారు ఇద్దరు కూడా కృష్ణార్జునుల వలె ఇక్కడైతే బహిరంగ సభలో పాల్గొంటున్నారు. ప్రజాగళం పేరిట టీడీపీ వారు చేపట్టిన యాత్రలు ఇక్కడ సభలో అయితే పాల్గొన్నారు. ఒక్కసారి నా వెనక లుక్కేసుకోండి. సభను తిలకించేందుకు janasena అధినేత Pawan Kalyan అలాగే టీడీపీ అధినేత chandrababu ప్రసంగం వినేందుకు పెద్ద ఎత్తున అభిమానులందరూ కూడా ఆశగా ఎదురు చూస్తున్నారు. తమ అభిమానాన్ని తెలిపేందుకు రెండు జెండాల్ని కూడా అటు టీడీపీ జెండాని janasena జెండాల్ని రెపరెపలాడిస్తున్నారు. చిన్న పెద్ద ఎవరు తేడా లేకుండా తమ అభిమాన నేతల్ని తమ అభిమాన నాయకుడిని చూడటానికి పెద్ద ఎత్తున పాల్గొన్నారు. మరి కాసేపట్లో ఇద్దరు నేతలు కూడా ఇక్కడ ప్రసంగం ఇవ్వబోతున్నారు. జన జాతర అనడానికి లేదు, జన సమూహంతో ఒక జాతర తలపిస్తుంది. అధిక సంఖ్యలో అందరూ కూడా పాల్గొని తమ అధినేతలకు స్వాగతం పలికేందుకు కూడా సిద్ధంగా ఉన్నారు. చూస్తున్నారు కదా, ఒక్కొక్కరు ఒక్కో రకంగా తమ అభిమానాన్ని చాటుతున్నారు. నలుమూలల నుండి కూడా అభిమానం పెద్ద ఎత్తున వచ్చారు అనడానికి ఇదే సాక్ష్యం. ఇక్కడైతే మాత్రం జన సమూహంతో కూడిన జన సంద్రోహం అనే చెప్పుకోవచ్చు. ఇసుకేస్తే ఇసుక రాలరు అంటారు కదా, ఆ విధంగా ఉన్నారు. మరి కాసేపట్లో ఇరువురు నేతలు ఇద్దరు కూడా ఓపెన్ టాప్ వెహికల్లో ప్రసంగం ఇవ్వబోతున్నారు. ఈ ప్రసంగాన్ని వినేందుకు పెద్ద ఎత్తులో ఇక్కడ కార్యకర్తలు అయితే కావచ్చు, అభిమానులు అయితే కావచ్చు కూడా అందరూ వేయి కళ్ళతో ఎదురు చూస్తున్న పరిస్థితి. ఒక్కసారి చూసారు కదా, జాతర జన సమూహమా చీమల దండ అనే విధంగా ఇక్కడ అంతా కూడా వెయిట్ చేస్తున్నారు పరిస్థితి అయితే. Camera person Srinivasa, Padma, Suman T V, Vizianagaram.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.